ఇప్పుడు కొత్తగా మీరు అంతా మనం చూస్తూ ఉన్నాం రేషన్ బియ్యం అంటానండి ఇప్పుడు కొత్తగా కనిపిస్తూ ఉందా రేషన్ బియ్యం అని చెప్పి ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది రేషన్ బియ్యం కథలీలు చెప్తా ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఎవరున్నారు అని ప్రభుత్వంలో మనం ఉన్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల ఏడు నెలలు అయిపోయింది దాదాపుగా ఆరు నెల ఆరున్నర నెల అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఆరు నెల నెల ఏడు నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు మంత్రులు వాళ్ళ వాళ్ళు కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు పోలీసులు వాళ్ళ వాళ్ళు ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే పోస్టులు వాళ్ళవే అన్నీ వాళ్ళవే ఎన్ని దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చితే పోర్టులో కస్టమ్స్ అధికారులు పోర్ట్లో కస్టమ్స్ అధికారులు పోర్టులో సిఐఎస్ఎఫ్ పోలీసులు ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటు లేకపోగలుగుతుందా ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఫైనాన్స్ మినిస్టర్ ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావలి కేసు వాళ్ళ సొంత కుడిది శ్రీనివాస్ అని శ్రీనివాసరావు గారు సొంత బియ్యం కుడిది పట్టాబీ రైస్ ఎక్స్పోర్ట్స్ ఆయన ఎక్స్పోర్ట్ చేస్తాడు పక్కన అదే పోర్ట్లో పక్కన అడిగిబోడు దీంట్లోకి వచ్చి మాట్లాడతాడు నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు నాయనా ఇది ఎవరు ప్రభుత్వంలో ఉన్నాము ఎవడు చేస్తూ ఉన్నాడు అని చెప్పి వైఎస్ఆర్సిపిలో మన కార్యకర్తలు మన వాళ్ళందరూ వ్యవస్థీకృత నేరాలంట అసలు వ్యవస్థీకృత నేరాలు చేస్తూ ఉండేది ఎవరు చేస్తూ ఉండదు వాళ్ళు చేసింది వాళ్ళు మన మీద ఏలెత్తి చూపిస్తూ ఉండరు నిజంగా ఇవన్నీ చూసినప్పుడే అసలు ఎందుకు జరుగుతూ ఉండవు అన్నీ అని చెప్పి చూస్తే రైస్ ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం ధాన్యం ఎక్స్పోర్ట్ రైతు బియ్యం ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్గా ఇప్పుడు నుంచి కాదు దశాబ్దాలుగా మనమే నెంబర్ వన్ తెలంగాణ నుంచి బియ్యం మన దగ్గరికే వస్తుంది ఆంధ్రా నుంచి రైతులు పండించిన బియ్యాన్ని ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు అది తప్పేం కాదు ఎప్పటి నుంచో దశాబ్దాలుగా జరుగుతూ ఉంది నెంబర్ ఆంధ్ర పోర్ ఆంధ్రాలో రైస్ ఎక్స్పోర్ట్స్ రైట్ ఎక్స్పోర్ట్స్ నెంబర్ వన్ అందులో ఈ కేసే కేసేవాళ్ళ వియంకుడు ఈ పట్టాబి ఎక్స్పో రైట్ ఎక్స్పోర్ట్స్ ఈయన ఈయన ఆంధ్రాలో నెంబర్ వన్ ఇది నిజంగా ఇది కొత్త ఏం కాదు ఎందుకనంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉండేది బియ్యం అనే రైతులు పండిస్తా ఉన్న రైతుల గిట్టుబాటు ధర రావాలి రైతులకు మంచి రేటు రావాలి అని అంటే ఎక్స్ట్రా పండించిందంతా కూడా రైతులు ఎక్స్పోర్ట్ చేసుకుంటా ఉండే సాంప్రదాయం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది జరుపు జరుగుతూ ఉంది అయితే దీన్ని ఎలా ట్విస్ట్ చేస్తూ ఉన్నారు అనేది ఇప్పుడు ఆశ్చర్యం